సినిమా సూపర్ ఈ యొక్క సినిమా రిలీజ్ సందర్భంగా తొలి శక్తి అధ్యక్షుడు కేక్ కటింగ్ చేసి అందరితో ఆనందాన్ని పంచుకున్నారు సినిమా చాలా బాగుందండి వారు వన్ మించి ఉంది వారు చాలా ఎంజాయ్ చేసాం హృతిక్ రోషన్ గారు ఎన్టీఆర్ గారు డ్యాన్స్ చేశారు యాక్షన్ సీన్ కానీ చాలా బాగా కానీ చాలా బాగుంది సో ఫ్యాన్స్ ఎంజాయ్ చేస్తాం అంతా కూడా జూనియర్ ఎన్టీఆర్ అంటే చూపించారు సత్తా టాలెంట్ చూపించారు సినిమా ఎన్టీఆర్ బాగా డ్యాన్స్ చేశాడు కోసం హీరో సూపర్ సినిమా మాత్రం సూపర్ టూపర్ ఇట్టు ఇది త్వరవలసిన సినిమా సూపర్ పోల్సిన సినిమా బాగుంది 시리고이 <목소리도> चाइते चाइते ओहो होए एक जना मामा चैते तरणडे आयु का माने क्या कहते हैं बोलिए चलो अरे बोलिए न लो अच्छा अच्छा भाग के दी ना ला भावना तुरंत आओ इंजीनियर भाग को फोन मांग लो ఓచపోతం ఎలా చేస్తాను మరి నందమూరి పెద్ద మజాక నిజంగా ఇవాళ ఒక చిరుత సృష్టించారు ఇప్పుడు దాకా తెలుగు సినిమాలు డబ్బింగ్ అయ్యి హిందీకి వెళ్తే ఒక స్టేట్ పిక్చర్ గారు వాటి నడిచే సృష్టించారు డిఫరెంట్ గా స్వర్గీయ నందమూరి తాగ్రామ గారు మనవడు స్వర్గీయ హరికృష్ణ గారు బిడ్డ ఆయన ఎన్టీఆర్ మరొకసారి అసలు సీనియర్ ఇంటర్ వార్డు జూనియర్ ఇంటి పరిస్థితి వినిపించారు ఇవాళ ఒకటే నటనలో కానీ దేంట్లో కానీ ఇంటి అని ఎవరో ఈ సినిమాని ఒక చదువుకుంది రాయిపోతుంది గా రికార్డు బ్రేక్ చేయబోతుంది అలా వార్ టూ ఒక చదువు రాయిపోతుంది ఇప్పటిదాకా తెలుగు సినిమాలు డబ్బింగే చేశారు కానీ ఒక ఫస్ట్ టైం ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తెలుగు చరిత్రలో ఒక స్టేట్ సినిమా హిందీ సినిమా ఇంటరాక్ట్ చేశారు డెఫినెట్ గా ఈ సిమ రికార్డ్ చేయిపోతుంది అందరం ఒకటే గుర్తునோம் అది నన్నమూరి పెద్ద మజాక నానా ఆఫ్ కియ జై ఇండియా ఎవర ఏదైతే కాల్ చేశారు ఆ కాలర్ కొనిపిచారు జై